Hello everyone, welcome back to my channel Veera AJ vlogs. ఈరోజు అయితే ఈ వీడియోలో మల్లె మొక్క గురించి కొన్ని టిప్స్ చెప్తాను అన్నాను కదా. ఈ మల్లె మొక్క అయితే నేను ఆకులన్నీ తీయక ముందుకు చూపిస్తున్నాను మీకు, ఎందుకంటే వేసుకోవడానికి వీలుగా ఉంటుంది కాబట్టి. అందులోనూ మట్టి అంతా డ్రై అయిపోయిందని నేనైతే ఈ లిక్విడ్ ఇస్తున్నాను. ఇంకా ఈ లిక్విడ్ అయితే ఎలా చేసుకోవాలి ఏంటనేది వీడియోలో చూసేయండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్కిప్ చేయకుండా చూడండి. మల్లె మొక్క గురించి చాలా ఇంట్రెస్టింగ్ వీడియోస్ అనేవి ముందు ముందు రాబోతున్నాయి. ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకొని పెట్టుకోండి. మొక్కనైతే చాలా లేటుగా నేను ఆకులు అనేవి కొమ్మలు అనేవి తీసేస్తున్నాను, కానీ ఎప్పుడో తీయాల్సింది. అంటే డిసెంబర్లో తీస్తే మనకి ఫిబ్రవరి వరకు కొత్తగా ఆకులు అనేవి వచ్చి మొగ్గలు కూడా వేసేవి. ఒక వన్ టైం అయితే అయిపోయేదన్నమాట పువ్వులు పూసేది. ఇంకా లేట్ అయిపోయింది కాబట్టి నేనైతే జనవరి ఎండింగ్లో చేస్తున్నాను. ఇందులో అయితే ఒక హాఫ్ స్పూన్ వరకు న్యూట్రిషన్ బాల్స్ అనేవి వేసుకున్నాను. ఆ తర్వాత బియ్యం కడిగిన నీళ్ళు ఉంటాయి కదా, అవి 2 డేస్ అన్నమాట నేను ఫర్మెంటేషన్ చేసి పెట్టాను. వాటిని ఇందులో వేసుకుంటున్నాను, అందుకోసమని అలా కనిపిస్తుంది. ఆ న్యూట్రిషన్ బాల్స్ అయితే తొందరగా కరిగిపోతాయి, అందుకోసమని నేనైతే కొంచెమే వాటర్ తీసుకున్నాను. ఇప్పుడు ఈ వాటర్లో 3 కప్స్ వరకు మనం వాటర్ అనేది వేసుకోవాలి, లేదా 5 కప్స్ అయినా వేసుకోవచ్చు. నేనైతే ఇది మగ్గు ఉంటుంది కదా నార్మల్గా, ఆ మగ్గులో కలుపుకొని నేనైతే ఒకటి కప్ వరకు, ఇప్పుడు టీ కప్ అయితే తీసుకున్నాను కదా, ఆ టీ కప్ వరకే వాటర్ కలుపుకున్న వాటర్ని వేస్తున్నాను. ఈ హాఫ్ కప్లో మనము మగ్గు నీళ్ళల్లో కలిపేసుకొని ఆ మగ్గులో కలుపుకున్న నీళ్ళని మళ్ళీ టీ గ్లాస్ అంత వాటర్లో వేసుకుంటే సరిపోతుంది. ఆ వాటర్ని మొక్కకిచ్చి 2 డేస్ తర్వాత మనం మొక్కని నీట్గా నేను గ్రూమింగ్ అనేది చేశాను. అలానే ఫర్టిలైజర్స్ అనేవి కూడా ఇచ్చాను. అవి ఎలా చేయాలి ఏంటనేది ముందు వీడియోలో ఉంది, ఛానల్కి వెళ్ళి చూస్తే తెలుస్తుంది మీకు. మొక్క గురించి ఇంకా ఎక్కువగా తెలుసుకోవాలనుకునే వాళ్ళు ఆ వీడియోని చూస్తే కొన్ని టిప్స్ అనేవి చెప్పాను, ఆ వీడియో చూసేయండి. ఇంకా ఇక్కడైతే చూస్తున్నారు కదా, ఇది మొత్తం డ్రై అయిపోయిందనమాట, శాండ్ అంతా కూడా. ఎందుకంటే నేను అసలు ఒక 3 to 4 months నుంచి అసలు మట్టిని కూడా నేను కదపలేదు, అందుకోసమని మొక్క అయితే చాలా అంటే చాలా ఎదిగిపోయింది. రూట్స్ కూడా చాలా ఫామ్ అయిపోయినాయి అనమాట. అందుకోసమని ఫస్ట్ అయితే నేను లిక్విడ్ ఇచ్చేసి ఒక 2 డేస్ వరకు వాటర్ కూడా ఇవ్వట్లేదు. ఆ లిక్విడ్ అనేది మంచిగా అబ్జర్వ్ చేసుకొని మొక్క అనేది తొందరగా ఎదుగుతుంది, అలానే తొందరగా లీవ్స్ అనేవి కూడా వస్తాయి అన్నమాట. న్యూట్రిషన్ వల్ల మన మంచి ఫర్టిలైజర్ అనేది అంది మొక్కకి ఏమేం కావాలో అన్నీ కూడా తీసుకొని మొక్క ఎదుగుదల అనేది చాలా మంచిగా ఉంటుందన్నమాట. ఇప్పుడు నేను న్యూట్రిషన్ బాల్స్ చూపించాను కదా, అవి లేకపోతే మీ దగ్గర బనానా పీల్స్ ఉంటాయి కదా, అవైనా వేయచ్చు, లేదంటే పూర్తి బనానాని కూడా పెట్టేయచ్చు అనమాట వేర్ల దగ్గర. నేను దీన్ని ఫర్మెంటేషన్ చేసి పెడుతున్నాను కాబట్టి ఎలాంటి ఎఫెక్ట్ ఇవ్వదు. అందులోనూ నేను 2 డేస్ వరకు వదిలేస్తున్నాను కాబట్టి ఎటువంటి ఎఫెక్ట్ కూడా మొక్కకు అనేది అందదు. అంటే డ్యామేజ్ అవ్వడం కానీ ఎండిపోవడం కానీ అలాంటిది ఏం జరగదు. ఇంకా నేనైతే ఇక్కడ వాటర్ అనేది వేసేసి మొక్కను చూస్తున్నారు కదా, చాలా ముదిరిపోయే ఆకులు ఇవన్నీ కూడా తీసేసి కొమ్మలు కూడా చాలా ఎదిగాయి. అందుకోసమని మొక్కలు కూడా మొత్తంగా తీసేసి నేనైతే మొక్కని కొత్తగా నాటుకుంటున్నాను అనమాట మళ్ళీ ఇదే పాట్లో. ఆ వీడియో అంతా చూడాలనుకుంటే మీరు ఛానల్కి వెళ్ళి చూసేయండి. ఇంకా మల్లె మొక్క గురించి కొత్త కొత్త అప్డేట్స్ అనేవి మీరు తెలుసుకోవాలనుకుంటే, పువ్వులు ఎలా పూయాలి, అలానే తొందరగా మొక్క ఎలా ఎదగాలి అనేది మీరు తెలుసుకోవాలనుకుంటే ఇప్పుడే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేసి పెట్టేసుకోండి. ఇంకా వీడియోని ఇక్కడి వరకు చూసినందుకు ఒక లైక్ ఇచ్చారనుకోండి, ఎవరికైతే మల్లె మొక్క గురించి తెలుసుకోవాలనుకుంటున్నారో వాళ్ళందరికీ కూడా రీచ్ అవుతుంది అనమాట. Thank you.